తినొచ్చు.
ఇది ఔషధం అని చెప్పొచ్చు. ఈ రణపాలాకు ముఖ్యంగా కిడ్నీల స్టోన్స్ తగ్గించడానికి, రాకుండా చేయడానికి నెంబర్ 1 అని చెప్పొచ్చు. దెబ్బలు, పుళ్ళు, గాయాలు మానటానికి పూస్తే చాలు మానిపోతాయి అంతే. చెవిలో పోటు తగ్గించడానికి, అట్లాగే కీళ్ల సందుల్లో ఉన్న నొప్పులు, ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి, ఇట్లాంటి వాటన్నిటికీ అద్భుతంగా ఉపయోగపడే ఆకు. అంటే అనేక ఔషధ గుణాలు సింపుల్గా ఈ రోజుల్లో పవర్ఫుల్ మెడిసిన్ లాగా పనిచేయడానికి ఆ రోజుల్లో దాన్ని ఉపయోగించారు. అదే సైంటిస్టులు నిరూపించి మనకు ఇప్పుడు అందిస్తున్నారు అనమాట.
అయితే డాక్టర్ గారు చాలా రకాల ప్రయోజనాలు చెప్పారు మీరు ఇందాక చెప్పినప్పుడు. ఇందులో ఒక్కొక్కటిగా మాట్లాడుకుంటే గనక ఆ సమస్య ఉన్న ప్రేక్షకులు దీన్ని ఎలా వాడుకోవాలో కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ముందుగా కిడ్నీ స్టోన్స్ అనేవి చాలా ఎక్కువ మందికి వస్తున్నాయి.
అవునమ్మా.
మరి అసలు ఈ రణపాలాకు కిడ్నీలో స్టోన్స్ని ఎలా తగ్గిస్తుంది డాక్టర్ గారు?
100కి 70% కిడ్నీలో స్టోన్స్ కాల్షియము, ఆక్సలేట్స్ ఈ రెండు కలిపి తయారవటం వల్ల వచ్చే రాళ్లే. ఈ రణపాలాకులో ఉండే ఫైటో న్యూట్రియంట్స్ మరియు 12 రకాల